సాధన సాక్షాత్కారం. మొన్న రాత్రి పట్నం నుంచి ఒక విద్యాధికులు వచ్చి మధ్యాహ్నం 3 గంటలకు శ్రీవారి సన్నిధిలో ఇలా ప్రశ్నించారు. భగవాన్, ఎప్పుడైనా సాధన చేసిన కాలం ఉన్నదా అని. సాధన దేనికి సాధన? ఏమున్నది సాధన చేయడానికి? ఇలా కూర్చోవడమే సాధన. ఎప్పుడు ఇలాగే కూర్చుండేవాడిని, అప్పుడు కళ్ళు మూసుకునేవాడిని, ఇప్పుడు తెరుస్తున్నాను, అంతే భేదం. ఇప్పుడున్నదే అప్పుడు ఉన్నది, అప్పుడున్నదే ఇప్పుడున్నది. నేను తప్ప వేరొకటి ఉంటే కదా సాధన అన్నారు భగవాన్. నిత్యుడైన తన్ను చూడక అనిత్యమగు శరీరాదులను గాంచి భ్రమించువానికి ఆ భ్రమ వీడుటకు సాధన అవసరం. కానీ తన్ను గన్నవానికి తన కన్యం మీదియు కానరాదు. మరి సాధన దేని కొరకు? గురువు లేనిదే జ్ఞానం కలుగదని అనేక గ్రంథాల్లో చెప్పి ఉందే, ఎందువల్ల అన్నారు ఒకరు. అవును, మనోవ్యాపారం వల్ల శరీరాదులు తానని భ్రమించే వారికి ఆ భ్రమ పోగొట్టే నిమిత్తం గురువు సాధన అవసరమే అన్నారు భగవాన్. ఉపాసనా పరులకు సాధన వల్ల ఇష్టదేవతా సాక్షాత్కారం మొదలైనవి చెబుతారే, వాటి భావం ఏమిటి అన్నారు ఇంకొకరు. ఎప్పుడూ ఉండేది ఏదో అదే సాక్షాత్తు. తాను ఎప్పుడూ సాక్షాత్తుగానే ఉన్నాడు కదా, ఇక కారం ఏమిటి? కారణమైనదే కారం, సత్యమైనది నిత్యమైనది అన్నింటికీ కారణమైనది ఏదో అది తానేనని తెలుసుకొనుటే సాక్షాత్కారం. సాక్షాత్ అయిన తాను తన నుండి పుట్టిన సంకల్పంతో రూపాన్ని కల్పించి ధ్యానిస్తే ఎక్కడి నుంచో దేవుడు దిగివచ్చి సాక్షాత్కారం చేస్తాడట. సాక్షాత్తుగా ఎప్పుడు ఎక్కడా ఉండే తన్ను విడిచేది ఏదో దేవతా సాక్షాత్కారం ఎక్కడి నుంచో అవుతుందని సాధన చేసేది ఇట్టే పైనుంచి దిగి అట్టే మాయమవుతాడట దేవుడు. ఎప్పుడు ఉండే తన్ను విడిచి ఈ క్షణిక దృశ్యానికి ఎంతో ప్రయత్నం చేసేది, వరాలు పొందేది, ఇంకా ఇలాగే మనోవ్యాపారం పెంచుకునేది. పలక్కుండా తానున్నట్లుండే ఏ బాధ లేదు అన్నారు భగవాన్. సాక్షాత్కారం అంటే భావనాతీత సద్భావ సుస్థితి అని భగవాన్ ఇంత స్పష్టంగా బోధిస్తున్నా మనకు గ్రహణశక్తి లేకున్నదే అన్న విచారం కలిగింది నాకు. ఇంతలోనే ఆ భావనాతీత సద్భావ స్థితి భగవాన్ల కంటే సహజమైంది, కానీ మాబోంట్లకు సాధన లేనిదే సాధ్యమవుతుందా అన్నారు ఒకరు. అవునండి అవును, సాధన అవసరమే. అయితే దేనికి సాధన? తానెప్పుడూ ఎక్కడా ఉన్నాడు, తనకై ప్రయత్నించి ఎక్కడి నుంచో తెచ్చుకోవలసిన పని లేదు. తాను తానుగా నిలుచుటకు అడ్డు వచ్చే శరీరాది భ్రాంతులను పోగొట్టే నిమిత్తమే సాధన. సత్యమైన తన్ను చూడక తననే చూడబడు అసత్యమైన తనచే చూడబడు అసత్యమైన శరీరాది ప్రపంచమే సత్యమని తలచడం వల్ల భ్రాంతి కలుగుతుంది. ఈ భ్రాంతి పోగొట్టే నిమిత్తమే సాధన. అంతేకాని తన్ను తాను పొందుటకు సాధన ఎందుకు? తన్ను గన్నవానికి తనకన్నా అన్యమేది కానరాదు అన్నారు భగవాన్.